నిఖిల్ కావ్య విడిపోయారు అంటూ, అలానే వీరిద్దరూ కలిసిపోయారు అంటూ సోషల్ మీడియా అంతా ఒకటే రచ్చ, అలానే హల్చల్ అయితే జరుగుతూ వచ్చేస్తూ ఉంది. అయితే సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా నిఖిల్ కావ్య జంట విడిపోయారని, అలానే వీరిద్దరూ కలుసుకోవాలని చాలామంది అభిమానులు మీ ఇద్దరు కలుస్తారని చూస్తారా అంటూ చాలామంది అభిమానులు అయితే కామెంట్స్ పడుతూ వస్తూ ఉన్నారు. అయితే వీళ్ళ ఆశ ఇప్పుడు నెరవేరిందనే చెప్పాలి. అయితే నిఖిల్ కావ్య ఒకటైపోయారని, అలానే విడిపోయినా కూడా వీరిద్దరు ఇప్పుడు ఒకటవుతారని చెప్పాలి. అదేమిటి అంటే ఇప్పుడు ఈ స్మార్ట్ జోడీ ప్రోగ్రాంలోకి ఇద్దరు కలిసి రాబోతూ ఉన్నారు. అయితే ఈ జంట అడుగు పెట్టడంతో ఇద్దరు కలిసి ఆనందంగా డ్యాన్స్ చేస్తూ వీళ్ళ మధ్య ఉన్న మనస్పర్ధలు అన్నింటినీ తొలగించి ఇద్దరు కూడా ఒకటవుతారు అంటూ చాలామంది అభిమానులు అయితే కామెంట్స్ పెట్టుకుంటూ వస్తూ ఉన్నారు. అయితే నిజంగానే వీరిద్దరి మధ్య ఉన్న బంధుత్వాన్ని, అలానే వీరి స్నేహాన్ని అన్నింటినీ కూడా మళ్ళీ గుర్తు తెచ్చుకొని పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకొని ఇద్దరు కూడా మళ్ళీ ఒకటైపోవాలి అంటూ చాలామంది అభిమానులు అయితే గుర్తు పెట్టుకుంటూ వచ్చేస్తూ ఉన్నారు. మరి వీరిద్దరూ కూడా ఈ స్మార్ట్ జోడీ ప్రోగ్రాంలోకి ఎంట్రీ ఇచ్చి ఇద్దరు ఒకటవుతారా, లేకపోతే వీళ్ళ మనస్పర్ధలు ఇలానే ఉంటాయో చూడాల్సిందే.